డిమాండ్ డిపాజిట్లకు ఉదాహరణ బ్యాంకు ఖాతా జమ. బ్యాంకింగ్ వ్యవస్థను పర్యవేక్షించున్నది రిజర్వ్ బ్యాంక్. రుణాలు తీర్చే వరకు రుణదాత హామీగా పెట్టుటకు గల పేరు పూచీకత్తు. నాబార్డ్ అనునది బ్యాంక్. కింది రుణాలలో వడ్డీ రేటు వీరి వద్ద తక్కువ బ్యాంకులు. కింది వానిలో నియత రుణాలను ఇచ్చునది సహకార సంఘం. గ్రామీణులకు అతి తక్కువ వడ్డీ రేటుకు రుణాలు ఇచ్చునది సహకార సంస్థలు మరియు వాణిజ్య బ్యాంకులు. 2003 గ్రామీణ కుటుంబాలకు వాణిజ్య బ్యాంకులు, సహకార సంస్థలు ఇచ్చే రుణాలు 52%. UID సంఖ్యను తెలియజేయు కార్డు ఆధార్ కార్డు. కనీస బ్యాలెన్స్ అవసరం లేకుండా నిర్వహించుకునే ఖాతాను గల పేరు నో ఫ్రిల్స్ అకౌంట్. గ్రామీణులకు ఇచ్చే నియత రుణాలు పరీక్షించున్నది నాబార్డ్. నియత రుణాలను అధికంగా పొందుతున్న వర్గం ధనికులు.